మా కెమెరామెన్ అనిల్, ఓకే, ఏ గెస్ట్ వచ్చినా కూడా నన్ను డిస్టర్బ్ చేస్తాడు ఫస్ట్. ఓకే, ఆయన వల్ల నేను డిస్టర్బ్ అవుతా ఫస్ట్, అర్థమైందా?
ఓకే.
ఎందుకంటే ఆయన నవ్వుతాడు, నేను నవ్వుతా. ఆయన నవ్వకపోతే నేను సైలెంట్గా నా ఇంటర్వ్యూ నేను చేసుకుంటా, కానీ ఆయన నవ్వుతాడు. ఓకే, ఇప్పుడు ఆపోజిట్ లోనే ఉన్నాడు కాబట్టి అనిల్ పేరు మీద పాట పాడు. ఇక దీన్ని మొత్తం ట్రోల్ చేస్తా నేనే.
డిస్టర్బ్ చెయ్యకురో అనిల్, డిస్టర్బ్ చెయ్యకురో, నువ్వు డిస్టర్బ్ చెయ్యకురో. టీమ్ టీమ్ టీమ్, అరే టీమ్ టీమ్ టీమ్, డిస్టర్బ్ చెయ్యకురో అనిల్, డిస్టర్బ్ చెయ్యకురో, నువ్వు డిస్టర్బ్ చెయ్యకురో. కెమెరా బట్టి ముందు నిల్సోని ఏమి డిస్టర్బ్ చేస్తావురో, నువ్వు డిస్టర్బ్ చేస్తావురో.
Thank you, thank you, thank you so much. నువ్వు వేరే పాట కదా చెప్పినావు, ఈ పాట సడన్ గా చేంజ్ చేసినావు.
వచ్చేసింది అలా.
అవునా? కానీ అనుకున్న పాట వేరు కదా.
అవును
కదా. సో ఇప్పుడు అనిల్ ప్లేస్ లో రాజేష్ పెట్టు,
రమేష్ గారు.
రమేష్ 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 పెట్టు.
ఓ రమేష్ కళ్ళల్లో నువ్వే, ఓ రమేష్ గుండెల్లో నువ్వే, ఓ రమేష్ కెమెరాలో నువ్వే, కళ్ళల్లో నువ్వే, గుండెల్లో నువ్వే, నా మనసంతా నువ్వేనయ్యో. ఓ రమేష్, ఓ రమేష్, ఓ రమేష్ నా గుండెల్లో నువ్వే, ఓ రమేష్ నా హార్టుల్లో నువ్వే.
Okay, super super. నిజంగా అంటే ఇట్లా పాడాలనే థాట్ రావడం కూడా చాలా గొప్ప విషయం యాక్చువల్ గా. అంటే నీ వల్ల ఇంతమంది నవ్వుతున్నారు కదా, you are truly entertainer. నిజంగా ట్రై చేయండి జబర్దస్త్ కి, లేదంటే శ్రీదేవి డ్రామా కంపెనీ చాలా ఉన్నాయి కదా, ఫ్యామిలీ షోస్ అని రకరకాల వస్తున్నాయి. సో ఏదో ఒక దాంట్లో డెఫినెట్ గా ఛాన్స్ అయితే వస్తుంది, కన్ఫామ్ గా వస్తుంది. బట్ కొంచెం ట్రై చేయడం అనేది ఇంపార్టెంట్, అంతేనా? సో ఇంకా నీ ఫేవరెట్, నీకు ట్రోలింగ్స్ కూడా బాగా జరిగినాయి కదా?
అవును.
సో ట్రోల్స్ జరిగిన సాంగ్స్ లో నీకు గుర్తున్న సాంగ్ ఒకటి?
గుర్తున్నదంటే ఇప్పుడు ఈ రెండు సాంగ్స్ అయితే నేను ఎక్కడికి వెళ్ళినా ఎక్కువ వినిపిస్తూ ఉంటారనమాట.
ఓకే,
నాతో వస్తావా ఒకటి, ఓయ్ రాజు కన్నులో నువ్వే అనే సాంగ్.
ఓ రాజు కనుల నువ్వే ఆల్రెడీ ఆయన కోసం పాడేశారు.
<laughs> ఓయ్ రమేష్ కళ్ళలో నువ్వే. ఇంకోటి నాతో వస్తావా.
ఓకే.
పాడనా? నాతో వస్తావా, నాతో వస్తావా, నీ గుండెల్లో నా గుడే కడితే నాతో వస్తావా, నీతో వత్తాలే, నీతో వత్తాలే, నీ గుండెల్లో నా గుడే కడితే నీతో వత్తాలే, నీ అడుగు అడుగు నా తోడవుతా, నాతో వత్తావా, ఏడడుగులు ఇంకా నన్ను నడిపించు, నీతో వత్తాలే.
నాతో వత్తావా, నాతో వత్తావా, నీ గుండెల్లో నా గుడే కడుతా, నాతో వత్తావా.
<laughs> ఓకే. సో, ఇంకేమన్నా బాగా నచ్చిన సాంగ్స్ ఉన్నాయా ఇట్లాంటివి? మీరు పాడిన చాలా సాంగ్స్ ఉన్నాయి గదా!
అవును.
అందులో మీకు బాగా నచ్చింది?
<chuckles> నచ్చడం అంటే
ఏదన్నా పాట ఇట్లా పాడడానికి కష్టమైందా?
స్టార్టింగ్ పాట నాకు నచ్చింది, నాకు ఇష్టమైన పాట.
నేర్చుకునేటప్పుడు?
అంటే నేను ఎంతవరకు పాడగలను, న్యాయం చేయగలుగుతానో లేదో నాకు తెలియదు, కానీ ఈ పాట నాకు ఇష్టమైన పాట పాడతాను.
ఓకే. ఏది మన 'బలగం' మూవీ సాంగా?
<chuckles> బలగం మూవీ సాంగ్ అంటే కూడా చాలా ఇష్టం, కానీ ఆ పాట కాదు.
ఓకే. సరే.
ఈ పాట కొంచెం పెద్దగా ఉంటుంది, పాడనా? విధాత తలపున ప్రభవించినది అనాది జీవన వేదం. ఓం ప్రాణనాడులకు స్పందన నొసగిన ఆది ప్రణవనాదం. ఓం కనుల కొలనులో ప్రతిబింబించిన విశ్వరూప విన్యాసం, ఎద కనుమలలో ప్రతిధ్వనించిన విరించి విపంచి గానం. ఆ ఆ సరసస్వర సురజరీగమనము సామవేద సారమిది, సరసస్వర సురచరీగమనము సామవేద సారమిది, నే పాడిన జీవన గీతం ఈ గీతం, విరించనై విరచించి తిని ఈ కవనం, విపంచనై వినిపించి తిని ఈ గీతం.
బా పాడారు.
ఇది బాగుంటది.
<clears throat>
జనించు ప్రతి శిశు గలమున పలికిన జీవన నాద తరంగం, చేతన పొందిన స్పందన ధ్వనించు హృదయ మృదంగ ధ్వానం. జనించు ప్రతి శిశు గలమున పలికిన జీవన నాద తరంగం, చేతన పొందిన స్పందన ధ్వనించు హృదయ మృదంగ ధ్వానం. అనాది రాగం ఆది తాళమునానంత జీవన వాహినిగా సాగిన సృష్టి విలాసముని విరించిని విరచించి తిని ఈ కవనం, విపంచనై వినిపించి తిని ఈ గీతం.
ఓకే. ఇంత బాగా అంటే పాడుతున్నావు కదా! చాలా బాగా పాడుతున్నావు కదా! నేర్చుకోవడానికి ట్రై చేయలే ఎప్పుడు?
కొంచెం కొంచెం నేర్చుకుంటేనే ఇలా పాడుతున్నా.
కొంచెం కొంచెం నేర్చుకుంటాను. అంటే బయట ఓకే.
బయట ఎప్పుడు ట్రై చేయలేదు.
ట్రై చేయలేదు. బట్ ఛాన్స్ వస్తే మాత్రం నేర్చుకుంటావు. యూట్యూబ్ ఛానెల్ కూడా ఉందనుకుంటా కదా!
ఉంది.
ఓకే. ఎలాంటి వీడియోస్ చేస్తున్నారు అందులో? ఇవేనా?
అందులో నేను ఫస్ట్ ఒక సాంగ్ అయితే ఎప్పుడో రాసుకున్నా. అంటే నాకు పాటలు రాసుకొని చేయాలని నాకు చాలా ఉండేదన్నమాట చిన్నప్పటి నుంచి.
హ్మ్.
ఇక మా నాన్న చనిపోయినప్పుడు ఒక పాట, మా అమ్మ చనిపోయిన ఒక పాట అట్లా రాసుకున్నా కొన్ని పాటలు. తర్వాత మా అక్క కూడా పాపం రాసిచ్చింది. మా అక్క మంచి రైటర్ అన్నమాట. తర్వాత ఆ పాటలు రిలీజ్ చేయాలన్నా పాడాలన్నా పైసలు కావాలి కదా.
హ్మ్.
అందుకోసం ఇంకా నేను చాలా రోజులు ట్రై చేసి అందరికీ అడిగి ఇక్కడికొచ్చిన తర్వాత స్టూడియో అంటే ఏంటో తెలియదు ఫస్ట్ నాకు.
<coughs> హ్మ్.
స్టూడియోకెళ్ళి ఆ స్టూడియోకెళ్తే కూడా నేను ఒక గుడిలోకి వెళ్ళిన ఫీల్ ఫస్ట్ స్టార్టింగ్ అయితే. కానీ వెళ్ళినందుకే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వచ్చేసిన. తర్వాత విషయం ఏంటిదంటే ఇంకా దానికి ప్రొడ్యూసింగ్ పైసలు పెట్టేవాళ్ళు కావాలి కదా, మనల్ని నమ్మి నేర్పించి అంత చేసేవాళ్ళు మనకెవరు ఉంటారు, ఎందుకు ఉంటారు, <chuckles> ఏదో ఒకటి ఉంటేనే ఉంటారు.
అవును.
కాబట్టి ఇక ట్రై చేసి చేసి ఇంకా నేనే జమ చేసుకొని చాలా రోజులు ఒక పాట అయితే రిలీజ్ చేసుకున్నాను. ఒక పాట, తర్వాత 2 పాటలు అట్లా చేసుకున్నా. కానీ అవే అప్లోడ్ చేసిన అంతే, ఇంకా వేరే అప్లోడ్ చేయలేదు.
హ్మ్. వ్యూస్ వచ్చాయా మరి వాటికి?
వ్యూస్ అంటే ఒక ఫస్ట్ పాటకి అయితే అది కొంచెం వీడియో మల్టీ వీడియో కాబట్టి వ్యూస్ ఎక్కువ రాలేదు. <chuckles> మా ఫస్ట్ నేను పాడుకుంది ఎందుకంటే మా ఊరు కోసం.
హ్మ్.
మా ఊర్లోనే మేము ముస్లిమ్స్ అన్నమాట. చిన్నప్పటి నుంచి బతుకమ్మ పండుగ నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా మా ఊర్లో.
హ్మ్.
నేను ఇప్పుడు ఎక్కడున్నా బతుకమ్మ పండుగ అంటే ఊరికే వెళ్తా.
హ్మ్.
ఆ బతుకమ్మ పండుగ చూసి బతుకమ్మ కోసం ఒక పాట రాయమని చెప్పి రాపిచ్చుకొని పాడినా అన్నమాట.
ఒకసారి పాడండి.
అయితే వ్యూస్ ఏం రాలేదు ఎక్కువ.
పర్లేదు పాడండి ఒకసారి బతుకమ్మది.
పెత్తరమావాసే పెత్తరమావాసే అమావాస్య సీకట్లో ఆడపిల్ల పుట్టింది, సీకటంతా ఎల్లిపోయి ఎన్నెలై కాసింది, మనసంతా మురిసిపోయి మల్లెలై విరిసింది. పెత్తరమావాసే పెత్తరమావాసే అమావాస్య సీకట్లో ఆడపిల్ల పుట్టింది, సీకటంతా ఎల్లిపోయి ఎన్నెలై కాసింది, మనసంతా మురిసిపోయి మల్లెలై విరిసింది. సిట్టి సిట్టి బతుకమ్మ సిబ్బి మీదకెక్కింది, సిగ్గుపడుతూ కూసుంది, సిగ్గు మొగ్గలయ్యింది. గుమ్మాడి గునుగుల్లో తంగేడు పూలల్లో, గుమ్మాడి గునుగుల్లో తంగేడు పూలల్లో, ముద్దా బంతి పువ్వులో బుట్ట బొమ్మలా ఉంది మా బతుకమ్మ, బుట్ట బొమ్మలా ఉంది.
సూపర్, బాగుంది పాట, కానీ క్లిక్ అవ్వలేదు.
అవ్వలేదు.
Okay, దేనికైనా ఒక
ఎక్కువ రాలేదు, ఒక 2000 3000.
దేనికైనా ఒక టైం వస్తుంది అంతే. ఓకే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.